అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస, ఎపిసోడ్ నెంబర్ ఏడు. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఉదయం పిచ్చి టెన్షన్తో గోర్లు కొరుక్కుంటూ అటు ఇటు తిరుగుతుంది భూమి. ఏంటి ఆకాష్ గారేంటి ఇంకా రాలేదు? నైట్ చెప్పారు కదా సీఈఓగా ఛార్జ్ తీసుకుంటాను అని, ఇప్పుడేంటి ఇంకా రాలేదు? కొంపదీసి ఊరికే చెప్పారా? లేదు లేదు, ఆకాష్ గారు అలాంటి వారు కాదు, చెప్పారంటే చేస్తారు. మరి ఇంకా రాడేంటబ్బా ఆకాష్ గారు? ప్లీజ్ తొందరగా రండి, లేకపోతే నాకు బీపీతో తల పగిలేలా ఉంది. మీకన్నా నాకే టెన్షన్ ఎక్కువగా ఉంది. అమ్మా భూమి, ఏంట్రా అలా తిరుగుతున్నావు? అబ్బే ఏం లేదాంటీ, ఊరికే. మామ్ అని పిలిచేసరికి వసుమతి భూమి ఇద్దరు పైకి చూసేసరికి వైట్ కలర్ సూట్ వేసుకుని కుడి చేతికి బ్రేస్లెట్, ఎడమ చేతికి కాస్ట్లీ వాచ్, కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని వస్తుంటాడు ఆకాష్. ఏంటి మామ్ అలా చూస్తున్నావు, ఎలా ఉన్నాను అని అడుగుతాడు. చాలా బాగున్నావు నాన్న, నీకేంటి, ఎలా ఉన్నా బాగుంటావు. ఇంతకీ ఎక్కడికైనా వెళ్తున్నావా? చెప్తా, ముందు డాడీ కూడా రానివ్వు అంటాడు. భూమి గుడ్లప్పగించి మరీ ఆకాష్ని చూస్తూ ఉంటుంది. భూమి ముఖంపై చిటికి వేసి, ఓయ్ భూమి పాప, అలా చూస్తున్నావు, వెళ్ళి డాడీని పిలుచుకురా వెళ్ళు అంటాడు. అని తల అడ్డదిడ్డంగా ఊపుతుంది భూమి. అవసరం లేదు నాన్న, అదిగో మీ డాడీనే వస్తున్నాడు అంటుంది వసుమతి. ఏంటి పొద్దు పొద్దున్నే మీటింగ్ పెట్టారు, ఏంటి సంగతి? ఏంటి నేను చూస్తుంది నిజమేనా? రోజు పదైతే గాని మన సుపుత్రుడికి తెల్లారదు, అలాంటిది ఈరోజేంటి ఇంత పొద్దున్నే లేచారు? కారణం తెలుసుకోవచ్చా సుపుత్ర అంటాడు. డాడ్ అనండి అనండి, ఎంతన్నా ఈరోజే మీకు నచ్చినట్టు అనండి అంటాడు ఆకాష్. ఏంటి ఏదేదో చెప్తున్నాడు, ఏమైందని వసుమతికి కళ్ళతో అడగగానే, ఏమో నాకేం తెలుసు, మీరొస్తే చెప్తా అన్నాడు అంటుంది. నాన్న ఆకాష్ ఇప్పుడైనా చెప్పు. చెప్తా, ముందు నన్ను మీ ఇద్దరు బ్లెస్ చేయండి అని ఇద్దరి కాళ్ళకి నమస్కారం చేసి వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్ తీసుకుని, ఏంటి డాడ్ అలా చూస్తున్నారు అని అడుగుతాడు. చాలా డేస్ తర్వాత ఇలా మా దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నావు, చాలా ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్తే గానీ నువ్వు మా దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోవు, ఈరోజు ఎందుకు అంటాడు. చెప్పేద్దామా అన్నట్టు భూమికి కళ్ళతో అడిగేసరికి చెప్పండి అన్నట్టు కళ్ళార్పుతుంది. డాడ్, ఈ రోజు నుండి మన కంపెనీ సీఈఓగా ఛార్జ్ తీసుకోవాలని డిసైడ్ అయ్యాను అంటాడు ఆకాష్.
ఒక్క నిమిషం, కొడుకు చెప్తుంది నిజమో కాదో అర్థం కాక ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని, మనం విన్నది నిజమేనా అండి అంటుంది వసుమతి. నాకు అదే అర్థం కావటం లేదు. నాకేమైనా పట్టపగలే కలలు కనే జబ్బేమైనా వచ్చిందంటావా వసు అంటారు రామకృష్ణ. ఒక్కసారి నన్ను గిల్లవా వసు అని ఇద్దరు ఒకరినొకరు గిల్లుకుంటారు. అబ్బా ఏమైందాంటీ అలా అరిచారిద్దరు అంటుంది భూమి. అమ్మా భూమి, ఆకాష్ చెప్పింది నువ్వు విన్నావా? హా విన్నాను అంటుంది. ఆకాష్ నువ్వు చెప్తుంది నిజమా? ఆంటీ ఆకాష్ గారు చెప్పేది నిజమే. నేను మీలాగే మొదట నమ్మలేదు, కానీ అదే నిజం. నిన్ననే చెప్పారు నాకు. మీకు కూడా చెప్తాను అంటే మీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పొద్దన్నారు అంటుంది భూమి. డాడీ మీరు హ్యాపీనా ఇప్పుడు అంటాడు ఆకాష్. చాలా హ్యాపీ నాన్న, ఎంతంటే అది కూడా చెప్పలేకపోతున్నా అంటాడు. నేను మీ మమ్మీ ఈరోజు కోసం ఎంతగా వెయిట్ చేశామో, ఫైనలీ నువ్వు నిజం చేసావు నాన్న. ఆకాష్ పక్కా నీకు ఓకే కదా? ఒకసారి అడుగుపెట్టి మళ్ళీ వెనక్కి రాకూడదు. నేనేదో అన్నానని నువ్వు ఈ నిర్ణయం తీసుకోలేదు కదా అని అడుగుతాడు. లేదు డాడ్, I'm sure. అయినా ఎప్పటికైనా ఈ బాధ్యత తీసుకోవాల్సిందేగా, అది ఇప్పుడు తీసుకున్నాను అంటాడు ఆకాష్. కొడుకుని హక్ చేసుకుని I'm so happy నాన్న. Thanks Akash. Thanks చెప్పాల్సింది నాకు కాదు డాడ్, ఇదిగో ఈ భూమికి. ఏంటి నాన్న? అవును మామ్, భూమి చెప్పటం వల్లే నేను ఈ డెసిషన్ తీసుకున్నా. So say thanks to her. Thanks రా భూమి. ఆంటీ మీరు కూడా ఏంటి, ఆకాష్ గారు అలానే అంటారు, మీరేం పట్టించుకోకండి అంటుంది భూమి. లేదు భూమి, నువ్వే టైంలో మా ఇంట్లో అడుగు పెట్టావో కానీ మాకన్నీ హ్యాపీ న్యూస్లే, you are my lucky charm అని అంటుంది. చిన్నగా నవ్వి మరీ ఎక్కువ పొగిడేస్తున్నారా ఆంటీ అంటుంది భూమి. ఇంతకీ మాకు స్వీట్ లేదా, ఇంత గుడ్ న్యూస్ చెప్పారు ఆకాష్ గారు అంటుంది. ఉండండి ఇప్పుడే తీసుకొస్తా, మీ ఆంటీకి ఏం వచ్చినా పట్టలేం, ఈలోగా ఆఫీస్లో అన్ని అరేంజ్మెంట్స్ చేయమని చెప్తాను అని బయటికి వెళ్ళిపోతాడు రామకృష్ణ. భూమికి ఎదురుగా నిలబడి భూమి చేతిని పట్టుకుని, ఏంటి మేడం ఫుల్ హ్యాపీగా కనబడుతున్నారు అని అడుగుతాడు ఆకాష్. అవును ఆకాష్ గారు, చాలా హ్యాపీగా ఉన్నాను అని కళ్ళు పెద్దవి చేసి చెప్తుంది. భూమి చెంపపై చేయి వేసి ప్రేమగా తన చెక్కిలు నిమురుతూ, ఎదుటి వాళ్ళ సంతోషంలో నీ హ్యాపీనెస్ వెతుక్కుంటావు, you are great రా. ఏంటి ఆకాష్ గారు ఈరోజు మీరు నన్ను పొగిడే ప్రోగ్రాం పెట్టుకున్నారేంటి, ఏంటి మ్యాటర్, నాకు బిస్కెట్ వేస్తున్నారు అంటుంది భూమి. నిన్ను పొగిడాను చూడు, నాది తప్పు అంటాడు. ఆఫీస్ వెళ్ళాక నీకు సర్ప్రైజ్ ఉంది. ఏంటి ఆకాష్ గారు నాకేమైనా ఇస్తారా?
ఏంటి చెప్పొచ్చు కదా అంటుంది. ముందే చెప్తే థ్రిల్ ఏముంటుంది, వెయిట్ చెయ్యు అంటాడు ఆకాష్. అబ్బా చెప్పండి ప్లీజ్ అని క్యూట్గా అడుగుతుంది. నువ్వెంత క్యూట్గా అడిగినా చెప్పేది లేదు, సర్ప్రైజ్ అంటే సర్ప్రైజ్ అంతే, నో మోర్ డిస్కషన్ అంటాడు ఆకాష్. పొండి అని మూతి తిప్పుతూ వెళ్ళి వసుమతికి హెల్ప్ చేస్తుంది భూమి. ఆకాష్ ఆపట్టు అని పాయసం నోట్లో పెట్టి ఆల్ the best నాన్న అంటుంది. Thanks మా, మరి నాకు లేదా? ఉండండి మీకు తర్వాత, ముందు నా కొడుకు పెట్టనివ్వండి అంటుంది. తల్లి కొడుకుల ప్రేమ తర్వాత, ముందు ఆఫీస్కి వెళ్దాం, ఇప్పుడు ముహూర్తం బాగుందంట, పదండి అంటారు రామకృష్ణ గారు. Let's go. కొద్దిసేపటికి కార్ ఆఫీస్ ముందు ఆగగానే సెక్యూరిటీ వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. స్టైల్గా గాగుల్స్ తీసుకుని లోపలికి వెళ్తుంటాడు. ముందే అన్ని ఏర్పాట్లు చేయటంతో అందరూ welcome చెప్పి వినయంగా విష్ చేస్తుంటారు. అందరికీ చిన్న స్మైల్తో విష్ చేసి హుందాగా నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఆకాష్ కమ్, ఇదే నీ క్యాబిన్, ఎప్పటి నుండో నీకోసం డిజైన్ చేయించి ఉంచాను, ఎలా ఉంది అని అడుగుతారు రామకృష్ణ. Good dad, nice. నీకో విషయం తెలుసా భూమి, ఆకాష్ ఆఫీస్ రావటం ఇదే ఫస్ట్ టైం తెలుసా? అవునా, ఎందుకు ఇప్పటి వరకు రాలేదు ఆకాష్ గారు అని అడుగుతుంది భూమి. ఎందుకో తర్వాత చెప్తా గానీ నీకు సర్ప్రైజ్ ఇస్తా అన్నాను గుర్తుందా అంటాడు. హా గుర్తుంది, ఎప్పుడైనా చెప్పండి అని ఎగ్జైట్ అవుతూ అడుగుతుంది. అదేంటంటే ఇక నుండి నువ్వు నాకు పిఏగా వర్క్ చేస్తున్నావు అంటాడు. ఏంటి దీన్నెవరైనా సర్ప్రైజ్ అంటారా? ఇది సర్ప్రైజ్ కాదు, షాక్. నాకు ఇలా ఎలా కుదురుతుంది ఆకాష్ గారు? ముఖం వేలాడేసుకుని అడుగుతుంది భూమి. ఎందుకు కుదరదు భూమి గారు అని భూమిని ఇమిటేట్ చేస్తాడు ఆకాష్. మీరు నన్ను వెక్కిరిస్తున్నారు ఆంటీ చూడండి అంటుంది భూమి. మీరు తర్వాత తీరిగ్గా గొడవ పడదురు, ఇప్పుడు చిన్న మీటింగ్ అరేంజ్ చేశాను మన పార్ట్నర్స్ అందరికీ. నిన్ను ఇంట్రొడ్యూస్ చేయాలి కదా, పదండి. అమ్మా భూమి నువ్వు కూడా పదా. హా అంకుల్ వస్తున్నా. కోపంగా కళ్ళు చిన్నగా చేసి బుసలు కొడుతూ ఆకాష్ వైపు చూస్తుంటే, ఏమైంది భూమి అలా చూస్తున్నావు అని అమాయకంగా అడుగుతాడు. మరీ అంత అమాయకంగా అడగకండి, ఇప్పుడు కాదు, మీ పని తర్వాత చెప్తా. ఇప్పుడు మీరు నా బాస్ కాబట్టి ఏమనను. వన్స్ ఇంటికి వెళ్ళాక నేను మీ ఫ్రెండ్ క్యారెక్టర్లోకి ఎంటర్ అవ్వని అప్పుడు చూసుకుంటా అని మూతి తిప్పుతుంది. ఇద్దరు మాట్లాడుకుంటూ మీటింగ్ హాల్ రావటంతో సైలెంట్ అయిపోయారు. పెద్ద హాల్, చుట్టూ పెద్ద టేబుల్, చుట్టూ చైర్స్, మధ్యలో టూ చైర్స్. ఒకదానిలో రామకృష్ణ కూర్చొని పక్కన ఆకాష్ని కూర్చోబెట్టి అందరికీ తన కొడుకుని పరిచయం చేసి అక్కడే కూర్చుంటాడు. ఆకాష్ లేచి హలో ఎవ్రీబడి అని మాట్లాడటం స్టార్ట్ చేసి తన గురించి పరిచయం చేసుకుని కంపెనీ గురించి మాట్లాడుతుంటాడు.
ఆకాష్ మాట్లాడుతున్నంతసేపు భూమి కళ్ళర్పటం మరిచి ఆకాష్ వైపే చూస్తూ ఉండిపోయింది. చాలా హుందాగా డీసెంట్గా వాళ్ళకి చెప్తుంటే, ఆంటీ మనం చూస్తుంది రోజూ అల్లరి చేస్తూ తిరిగే ఆకాష్ గారినేనా, ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో కదా అంటుంది భూమి. అవును Bhoomi, Akash very talented, but ఇప్పటి వరకు అది చూపించలేదు. కానీ ఇక నుండి చూడు, ఈ కంపెనీ రేంజ్ ఇంకో లెవెల్లో ఉంటుంది. మీ అంకుల్ కన్నా ఆకాష్ చాలా షార్ప్, నువ్వే చూస్తావు కదా అంటుంది వసుమతి. గంట పైనే వాళ్లతో డిస్కస్ చేసి కూర్చుంటాడు ఆకాష్. అక్కడున్న వాళ్ళందరూ మెచ్చుకుంటారు. రామకృష్ణ గారు, ఈ కంపెనీ మీ కొడుకు చేతిలోకి పెట్టారు, ఖచ్చితంగా మంచి పొజిషన్లోకి వెళ్తుంది, మాకా నమ్మకం ఉంది. ఇప్పటికే టాప్ టెన్లో ఉన్న మన కంపెనీ టాప్ ఫైవ్కి వచ్చినా ఆశ్చర్యం లేదు. All the best Akash, thank you all అని చెప్పేసి తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు ఆకాష్. ఎవరి వర్క్ వాళ్ళు చూసుకుంటారు. వసుమతి ఇంటికి వెళ్ళిపోగానే, అంకుల్ ప్లీజ్ నేను మీకు పిఏగా వర్క్ చేస్తాను అంటుంది భూమి. అమ్మా భూమి, మార్నింగ్ ఆఫీస్కి వచ్చే ముందు నాకు భూమి పిఏగా ఉండాలని అడిగాడ్రా, నేనేం చేయాలి? వాడిని అడుగు, వాడు ఒప్పుకుంటే నాకు ఓకే, నాకు కూడా హ్యాపీనే, నాకు కూడా నువ్వుంటే వర్క్ తగ్గుతుంది. వాడు మొండి, నీకు తెలుసుగా అంటాడు రామకృష్ణ. తెలుసు, ఆ ఆకాష్ గారిని అడిగినా వేస్ట్, అంకుల్ చెప్పినట్టు మొండిఘటం, ఎంత అడిగినా యూజేముండదు. తప్పుతుందా? ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పదు అన్నట్టు చేయక చేస్తానా? అందరికీ జాబ్లో ప్రమోషన్ వస్తే లెవెల్ పెరుగుతుంది. నా బ్రతికేంటో చైర్మన్ పిఏ నుండి సీఈఓ పిఏకి పడిపోయింది అని ముఖం వేలాడేసుకుని ఆకాష్ క్యాబిన్లోనే ఓ పక్క అరేంజ్ చేసిన తన చైర్లో వెళ్ళి కూర్చుంది. భూమి రాగానే ఆకాష్ వెళ్ళి పలకరించేసరికి కోపంగా ఓసారి ఆకాష్ వైపు చూసి ఫైల్లో తలదూర్చింది. అబ్బో, ఇదంతా కోపమే. భూమి, కోపంలో నువ్వు సూపర్గా ఉన్నావు, మెయిన్గా నీ నోస్ రెడ్గా భలే ఉంది అంటాడు. కోపంలో ఇంత బాగుంటావని ముందే తెలిస్తే రోజు నీకు కోపం తెప్పించేవాడిని కదా అని భూమి ముక్కు పట్టుకొని చెప్పేసరికి భూమికి తిక్కరేగి, ఇప్పుడు తెప్పించారు కదా సార్ అని కావాలని ఒత్తి మరీ చెప్తుంది. ఓయ్ సార్ అని పిలవద్దని చెప్పాను కదా, మళ్ళీ అలానే పిలుస్తావేంటి అని బేస్ వాయిస్లో అనేసరికి, మీరు నా బాస్, సో సార్ అని పిలవకుండా ఇంకెలా పిలవాలి సార్? హో, అయితే సార్ అని పిలుస్తావు, నేను నీకు బాస్, నువ్వు నా ఎంప్లాయ్, ఇదే కదా నువ్వు చెప్పేది అంటాడు ఆకాష్. అవును అంటుంది భూమి. ఓకే, ఇక నుండి బాస్ అంటే ఎలా ఉంటాడో చూపిస్తా అని కోపంతో వెళ్ళి వర్క్ చేస్తుంటాడు.
మిస్ భూమి కమ్ here అని కాలు మీద కాలు వేసుకుని పిలుస్తాడు. చెప్పండి అని వెళ్ళి ఆకాష్ పక్కన నిలబడుతుంది భూమి. న్యూ ప్రాజెక్ట్ ఫైల్ తీసుకునిరా అంటాడు. ఓకే సార్, అలాగే కాఫీ కూడా. ఓకే అని ఆకాష్పై కోపంతో కాళ్ళు నేలకేసి కొట్టి ముందుకు వెళ్తుంది. మిస్ భూమి వెయిట్, ఏంటి మీకు నడవటం కూడా రాదా? అంతలా సౌండ్ చేస్తూ నడుస్తున్నారు? ముందు ప్రాపర్గా నడవటం నేర్చుకోండి అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చేసరికి భూమికి మనసు ఏదోలా అయింది. తను వచ్చినప్పటి నుండి సరదాగానే ఏడిపించేవాడు. కానీ ఇప్పుడు ఒక్కసారిగా సీరియస్ అయ్యేసరికి భూమి డల్ ఫేస్తో వెళ్ళిపోతుంది. భూమి ఫైల్ తీసుకొచ్చి సార్ ఫైల్ అని ఇచ్చేసరికి ఫైల్ తీసుకోకుండా కోపంగా భూమిని చూసేసరికి ఏమైంది సార్ అని భయంతో తడబడుతూ అడుగుతుంది. కోపంగా పైకి లేచి don't you have common sense, లోపలికి వచ్చే ముందు పర్మిషన్ అడిగి రావాలని తెలీదా అని భూమిపై అరిచేసరికి బాధతో కళ్ళలో నీళ్లు చెంపపైకి జారుతాయి. I'm sorry sir అని కష్టంగా ఏడుపు బిగపట్టుకొని చెప్తుంది. అప్పటికే భూమి ఫేస్ మొత్తం ఎర్రగా అయ్యి కళ్ళల్లో నుండి కన్నీటి ప్రవాహం పొంగుతుంది. చిన్నప్పటి నుండి తనని ఎవరు కూడా తిట్టింది లేదు. ఆకాష్ అంతలా అరిచేసరికి భూమికి ఏడుపు ఆగటం లేదు. తల కిందికేసి కళ్ళు మూసుకొని అలాగే నిలబడింది. ఆకాష్ వెళ్ళి భూమి మోమిని తన దోసిట్లోకి పట్టుకొని సుకుమారంగా తన బొటన వేలితో భూమి కన్నీళ్లను తుడిచి భూమి అని మృదువుగా పిలుస్తాడు. లుక్ ఎట్ మీ అంటాడు. మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తే నవ్వుతూ భూమిని చూస్తున్న ఆకాష్ని చూసి ప్లీజ్ ఆకాష్ గారు, అంత కోపంగా తిట్టొద్దు, ఏదైనా తప్పు చేస్తే మెల్లిగా చెప్పండి, నేర్చుకుంటా, అంతేగాని ఇలా కోప్పడకండి అని ఏడుస్తూ అమాయకంగా చెప్పేసరికి చాలా క్యూట్గా అనిపించి చిన్నగా నవ్వి భూమిని హక్ చేసుకుని తల నిమురుతూ నువ్వే తప్పు చేయలేదురా అంటాడు ఆకాష్. మరెందుకు నాపై అరిచారు అని అడుగుతుంది భూమి. బాస్ అంటే ఎలా ఉంటాడో నీకు చూపిద్దామని అంటాడు. ఏంటి అని ఆకాశం నుండి దూరంగా జరుగుతూ అడుగుతుంది. అవును అంటాడు. ఎందుకు ఆకాష్ గారు మీకు ఇది న్యాయంగా ఉందా? ఆకాష్ గారునా? ఎవరో సార్ అని పిలిచినట్టు గుర్తు అంటాడు. అర్థమైంది, ఇందాక నేను అన్నదానికి నాకు బుద్ధొచ్చేలా చేశారు అంతేనా అంటుంది భూమి. మరి లేకపోతే సార్ అని పిలుస్తావా? మీరు నా బాస్ తొక్క తోటకూర కట్ట అని ఏదేదో వాగుతావా? ఇప్పుడు తెలిసిందా బాస్ ఎలా ఉంటాడో అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడుగుతాడు ఆకాష్. మీరింత ప్రాక్టికల్గా ఎక్స్ప్లెయిన్ చేశాక అర్థం అవ్వకుండా ఉంటుందా? బాగా అర్థమైంది అని ముక్కు తుడుచుకుంటూ చెప్తుంది భూమి. గుడ్. ఒక చేత్తో భూమి చేతులు పట్టుకుని ఇంకో చేత్తో భూమి భుజం చుట్టూ చేయివేసి ఇప్పుడు చెప్పు, పొద్దున నాపై ఎందుకంత కోపం వచ్చింది అని అడుగుతాడు. మరి రాదా, నన్ను అడగకుండా నా పోస్ట్ ఎందుకు మార్చేశారు అని అడుగుతుంది భూమి.
నువ్వు నన్ను అడగకుండా క్యాబిన్లోకి ఎందుకు వచ్చావు అని అంటాడు ఆకాష్. భూమికి చిర్రెత్తి కోపంగా దానికి దీనికి ఏం సంబంధం అని అడిగితే, చెప్తాను, ముందు నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు అంటాడు. ఎందుకంటే మీరు నా ఫ్రెండ్ కాబట్టి ఆ చనువుతో వచ్చేశాను అంటుంది భూమి. కదా, నేను కూడా నువ్వు నా ఫ్రెండ్ అనే హక్కుతో నీ పోస్ట్ నిన్ను అడగకుండా చేంజ్ చేశాను అని భూమిని దగ్గరికి లాక్కొని నీకొకటి చెప్పనా అంటాడు. నీతో ఉంటే నాకు టైం తెలీదు భూమి, ఎంత డిస్టర్బ్లో ఉన్నా నీతో కొద్దిసేపు మాట్లాడితే చాలు మైండ్ పీస్ఫుల్ అవుతుంది. You are my stress buster Bhoomi అని ఇంటెన్సివ్గా భూమి కళ్ళలోకి చూస్తూ లో వాయిస్తో చెప్పేసరికి భూమి కూడా కొన్ని క్షణాలు మైమరిచిపోయి ఆకాష్ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉండిపోయింది. కొద్దిసేపటికి తేరుకొని, అందుకని నువ్వు నా పక్కనే ఉండాలనే ఉద్దేశంతో నా పిఏగా మార్చమని చెప్పాను అంటాడు ఆకాష్. అది కాదు ఆకాష్ గారు అని ఏదో చెప్పేలోపు రే ఆకాష్ అని డోర్ తోసుకుంటూ వచ్చేస్తాడు చెర్రీ. హాయ్ అన్నయ్య. హాయ్ మా. ఏంటన్నయ్య అంత కోపంగా ఉన్నావు? కొందరు చాలా మారిపోయారు, చెప్పా పెట్టకుండా ఏదేదో చేస్తున్నారు, మిత్రద్రోహులు ఎక్కువైపోయారు అని ఆకాష్ వైపు చూస్తూ పళ్ళు కొరుకుతాడు చెర్రీ. మరీ అంతలా కొరకకు, పళ్ళుడిపోతే పిల్లనివ్వరు, అసలే అరకొర అందం తమరిది, పెళ్లి కాని ప్రసాద్లా మిగిలిపోతావు అని స్టైల్గా చైర్లో ఊగుతూ చెప్పేసరికి, రేయ్ నిన్ను దుర్మార్గుడా, నన్నే అంత మాట అంటావా, నీ సంగతి చెప్తా ఉండు అని ఆకాష్ మీదికి కొట్టడానికి వెళ్తాడు చెర్రీ. తెలివిగా ఆకాష్ తప్పించుకొని పక్కకు వెళ్తాడు. ఎలాగో అలా పట్టుకుని ఆకాష్ జుట్టు పట్టుకుని, నాకు చెప్పకుండా ఏదీ చేసేవాడివి కాదు, ఇప్పుడు సీఈఓ అయ్యేది మాత్రం చెప్పకుండా దాస్తావా బే మిత్రద్రోహి. అవునులే, కొత్త ఫ్రెండ్స్ వచ్చాక మేమెక్కడ కనిపిస్తాం అని భూమికి వినపడకుండా మెల్లిగా ఆకాష్కి మాత్రమే వినపడేలా అంటాడు. రే వద్దురా నాయనా అని చెర్రీ నుండి విడిపించుకొని, ఏంట్రా నీ బాధ, సావదొబ్బుతున్నావు అంటాడు ఆకాష్. ఇది మంచి న్యూస్, మాకు చెప్తే మేం సంతోషిస్తాం కదా, Anyway all the best, party లేదా అంటాడు చెర్రీ. తమరొచ్చింది నా కోసం కాదన్నమాట అంటాడు ఆకాష్. పార్టీ కోసం ఎలాగైనా అనుకోబే, అయినా ఇంత మంచి న్యూస్ సెలబ్రేట్ చేసుకోకపోతే ఎలా కదా భూమి హా అంటాడు. అన్నయ్య పక్కా పార్టీ చేసుకోవాల్సిందే అంటుంది భూమి. వాడు తానా అంటే నువ్వు తందానా అని తలాడించటం సరిపోయింది, మీ ఇద్దరినీ భరిస్తున్న నా మీద నాకే జాలేస్తుంది అని డ్రామాటిక్గా చెప్పేసరికి చెర్రీ భూమి కోపంతో చెరోవైపు ఆకాష్ని బాధేస్తారు. వామ్మో, నన్ను కాపాడే వాళ్ళే లేరా, ఈ ఇద్దరు రాక్షసులు నన్ను చంపేస్తున్నారు.
మీ అన్నను చూసుకుని నీకు బాగానే ధైర్యం వచ్చేసింది. ఉండు, ఇంటికి వెళ్ళాక మమ్మీకి చెప్తాను, నాకు మా మమ్మీ సపోర్ట్ చేస్తుంది అని అమాయకంగా ఆకాష్ చెప్పేసరికి భూమికి నవ్వాగదు. మరీ అంత అమాయకంగా నటించకండి ఆకాష్ గారు, అయినా ఆంటీ కూడా నా పార్టీలోకి వచ్చేసింది తెలుసా అని కళ్ళు ఎగిరేస్తుంది. అందుకే ఇంతలా ఎగురుతున్నావు అంటాడు ఆకాష్. భూమిని చెర్రీని చెరోవైపు హక్ చేసుకుని ఈవినింగ్ పార్టీ చేసుకుందాం ఓకేనా అంటాడు ఆకాష్. I'm so హ్యాపీరా, నిన్నిలా చూడాలని ఎన్ని రోజుల నుండి అనుకున్నానో ఫైనల్లీ చూశాను. ఓకేరా అని హక్ చేసుకొని నేను వెళ్తాను, కొంచెం వర్క్ ఉంది, ఈవినింగ్ కలుద్దాం బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోతాడు చెర్రీ. ఆ తర్వాత కట్ చేస్తే ఈవినింగ్ కాగానే మంచిగా ముగ్గురు రెస్టారెంట్కి చేరుకుంటారు. ఏంటి ఆకాష్ గారు అందరూ ఇటే చూస్తున్నారేంటి? ఎందుకు చూడరు, అందరేమో వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్తో వస్తే నేను మాత్రం రెండు కోతులను వెంటేసుకొని వస్తున్నా, అందుకే అలా చూస్తున్నారు అని కారు కేసు వేలుతో తిప్పుతూ లోపలికి వెళ్తుంటాడు. చెర్రీ భూమికి కోపం వచ్చి అక్కడే ఆగిపోతారు. ఏంటి అక్కడే ఆగిపోయారు, లోపలికి రారా మీరు అంటాడు ఆకాష్. అయ్యో ఎందుకు రాము, అమ్మ భూమి పద, మన కోసం అక్కడ మూడో కోతి వెయిట్ చేస్తున్నారు, మనం వెళ్ళకపోతే అక్కడ మూడో కోతి ఫీల్ అవుతుంది అని కావాలని ఒక్కో పదం సాగదీస్తూ ఆకాష్ వైపు చూస్తూ అంటాడు. అలా అనేసరికి ఆకాష్ని చూసి తిక్క కుదిరిందా, మమ్మల్ని కోతి అంటారా అని కిలకిలా నవ్వుతుంది భూమి. చెర్రీ అన్నదానికి కోపం వచ్చినా భూమి నవ్వుతూ ఆ కోపం పోయింది. తను నవ్వుతున్నప్పుడు పడే సొట్టబుగ్గలు తన నవ్వు చూసి మైమరిచి అలానే చూస్తుండిపోతాడు. ఏంటి నా చెల్లిని అలానే చూస్తున్నావు అని ఆకాష్ భుజంపై చేయి వేసేసరికి అప్పుడు తేరుకొని ఏం లేదు పదండి లోపలికి వెళ్దాం అని ముగ్గురు లోపలికి వెళ్ళి కూర్చుంటారు. ఆంటీ వాళ్ళని కూడా మనతో తీసుకొస్తే బాగుండేది కదా ఆకాష్ గారు అంటుంది భూమి. నెక్స్ట్ వీక్ ప్లాన్ చేద్దాం, చెప్పండి ఏం తింటారు? ఏదైనా ఓకే ఆకాష్ గారు అంటుంది భూమి. అలా అయితే ఒక ఫిల్ బీర్ ఆర్డర్ చేయమంటావా అని కళ్ళు ఎగరేస్తాడు ఆకాష్. పెట్టు పెట్టురా, చాలా డేస్ అయింది నేను కూడా తాగి అని చెర్రీ ఎక్సైట్ అవుతూ చెప్పేసరికి అన్నయ్య మీరు కూడా తాగుతారా అని ఆశ్చర్యంగా కప్పలా నోరు తెరిచి అడుగుతుంది భూమి. మీ అన్నయ్య హరిశ్చంద్రుడు అనుకున్నావా? ఏమీ తెలియని శుద్ధపూస పాలు తాగి పిల్లోడు అనుకున్నావా? కనిపించడు కానీ పెద్ద జాదుగాడు మీ అన్న. హవ్వ హవ్వ రేయ్ మాట్లాడితే మీనింగ్ ఉండాలిరా. నువ్వు నమ్మొద్దు భూమి, వీడు చెప్పేవన్నీ అబద్ధాలు. ఏదో ఈ ఇయర్లో ఒకటి రెండు సార్లు తీసుకుంటాను, అంతదానికే నన్ను పెద్ద తాగుబోతం చేసి మాట్లాడుతున్నాడు అంటాడు చెర్రీ. నువ్వు నమ్మొద్దురా అంటాడు. నేనేం పట్టించుకోలేదన్నయ్య, నాకు తెలీదా మీరెంత అమాయకుడో అంటుంది భూమి. అవునవును చాలా అమాయకుడు, నోట్లో వేలు పెడితే కూడా కొరకడు, అంత అమాయకుడు, అందరూ అదే చెప్తున్నారు బయట అంటాడు ఆకాష్. మీరేం పట్టించుకోకండి అన్నయ్య, మన మూడో కోతికి కొంచెం వెటకారం ఎక్కువలే అని ఆకాష్కి చురక వేసింది భూమి. నువ్వు కూడా నన్ను కోతంటావా? ఆగు, నీ పని చెప్తానుండు అని భూమిని పట్టుకోవటానికి చూసేసరికి భూమి పరిగెడుతుంది. ఆ రెస్టారెంట్ మొత్తం గార్డెన్ ఏరియాలో ఉంది. జనాలు కూడా తక్కువగా ఉండటంతో ఆకాష్ని గార్డెన్ మొత్తం పరిగెత్తిస్తుంది. నన్ను పట్టుకోవటం మీ వల్ల కాదు ఆకాష్ గారు అని దూరంగా పరిగెడుతుంది. వామ్మో, ఏం తింటున్నావే బాబు అంతలా పరిగెడుతున్నావు? నీ వెనక పరిగెత్తే బదులు రన్నింగ్ రేస్లో పరిగెడితే మెడలైనా వస్తుంది అంటాడు ఆకాష్. పీటీ ఉషకి చెల్లెల్లా ఉన్నావు కదే, ఆగవే బాబు అని ఆకాష్ ఆయాసం వచ్చి మోకాళ్ళపై వంగి ఊపిరి పీల్చుకుంటాడు. నన్ను పట్టుకోవటం అంత ఈజీ కాదు ఆకాష్ గారు అని నడుంపై చేతులు పెట్టుకొని ఆకాష్ పక్కన నిలబడి నవ్వుతుంది. ఒక్కసారిగా భూమిని లాగి భూమి నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా చుట్టుకొని, నిన్ను పట్టుకోకపోయినా నువ్వే నా దగ్గరకు వచ్చేలా చేసుకుంటాను అని చిలిపిగా చూస్తూ చెప్పేసరికి ఆకాష్ ఊపిరి తన నుదుటికి తగిలేసరికి భూమి నుదుటిన చెమటలు పట్టేశాయి. అది గమనించిన ఆకాష్ చిన్నగా నవ్వుకొని తన నాప్కిన్ తీసి తన చెమటలు తుడిచి నోటితో ఊదగానే పరవశంగా కళ్ళు మూసుకుంటుంది భూమి. వీళ్ళిద్దరినీ దూరం నుండి చూసిన చెర్రీ నవ్వుకొని చుట్టూ చూసేసరికి అందరూ వాళ్ళని గమనించేసరికి తల కొట్టుకుని ఆకాష్కి కాల్ చేసి, రేయ్ కొంచెం దూరం జరుగురా, అందరూ మిమ్మల్ని చూస్తున్నారు, ఇలాంటివి ఏవైనా ఉంటే ఇంట్లో చూసుకోవాలి బావా, చిన్నపిల్లలం, ఇక్కడ మేమున్నామని గుర్తుంచుకోవాలి కదా అంటాడు చెర్రీ. ఎవర్రా చిన్నపిల్లలు, మూతి మీదికి మీసం వచ్చి పదేళ్ళైంది బే నీకు, చిన్న పిల్లాడంట, చెప్తే నమ్మేలా ఉండాలి అని భూమికి దూరం జరిగి లోపలికి వస్తూ అంటాడు. ఆకాష్ గారు రెస్ట్ రూమ్కి వెళ్ళొస్తా అని భూమి వెళ్తుంది. వెళ్తున్న భూమి వైపే చూస్తుండేసరికి, చూసింది చాలు, కొంచెం ఫేస్ టర్న్ చెయ్యి అన్న చెర్రీ మాటకి చురుగ్గా చూశాడు. ఆకాష్ నిన్నొకటి అడగనా? నేనొద్దంటే మాత్రం ఆగుతావా? అడుక్కో అని జ్యూస్ తాగుతూ అనేసరికి, నువ్వు భూమిని అని సాగదీస్తుంటే, రే సావదబ్బకుండా ఏంటో చెప్పు అని విసుక్కుంటాడు ఆకాష్. నువ్వు భూమిని ఇష్టపడుతున్నావా అంటాడు చెర్రీ. అలా అనేసరికి జ్యూస్ తాగుతున్న ఆకాష్కి ఒక్కసారిగా పొలమారుతుంది. ఏం మాట్లాడుతున్నావు చెర్రీ అని దగ్గుతూ అడుగుతాడు. నిజంగానే అడుగుతున్నాను ఆకాష్. రే అసలు అలా ఎలా అడుగుతున్నావు? ఇంకా నయం భూమి ముందు అడగలేదు, అది వింటే నిన్ను నన్నిద్దరిని కలిపి చీపురు కట్ట తిరిగేసి మరీ కొడుతుంది. అసలు ఈ విధవ డౌట్ ఎందుకు వచ్చింది అంటాడు ఆకాష్. నీలో చాలా చేంజ్ వచ్చింది, అంతేకాదు నువ్వు అని ఏదో చెప్పేలోపే ఆపు అన్నట్టు చెయ్యి అడ్డుపెట్టి, చూడు చెర్రీ, నువ్వు నాకు ఫ్రెండ్ ఎలానో భూమి కూడా అంతే. భూమి కొంచెం అల్లరిపిల్ల కాబట్టి ఏదో సరదాగా ఉన్నాను, అంత మాత్రానికి నువ్వేదో ఊహించుకోకు అని సీరియస్గా చెప్పేసరికి చెర్రీ కామ్ అయిపోతాడు. రెస్ట్ రూమ్కి వెళ్ళిన భూమి బయటకు వస్తుండగా ఎవరో చెయ్యి పట్టుకునేసరికి ఎవరా అని వెనకకి చూసేసరికి నవ్వుతూ చూస్తున్న ధీరజ్, హే ఏంజెల్ నువ్వేంటిక్కడా?
దూరం నుంచి చూసి నువ్వో కాదు అనుకున్నా, దగ్గరకు వచ్చి చూస్తే నువ్వే, అందుకే వచ్చాను అంటాడు ధీరజ్. ఏంటి ఏం మాట్లాడటం లేదు, నేనే వాగుతున్నాను అంటాడు. అదేం లేదు ధీరజ్ గారు అని ధీరజ్ చేతిలో ఉన్న తన హ్యాండ్ విడిపించుకుంటూ చెప్తుంది భూమి. ఓకే కమ్, మమ్మీ డాడీ కూడా వచ్చారు, నీకు ఆ రోజు మమ్మీని పరిచయం చేయలేదు కదరా, రా వెళ్దాం అని భూమిని తీసుకెళ్తుంటే, ఆగండి ధీరజ్ గారు, మళ్ళీ ఎప్పుడైనా చూద్దాం, నేను ఆకాష్ గారితో చెర్రీ అనే వాళ్ళతో వచ్చాను, నా కోసం వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు ప్లీజ్ అంటుంది భూమి. ఎప్పుడైతే ఆకాష్ పేరు చెప్పిందో అప్పుడే ధీరజ్ కోపంతో పిడికిలు బిగించి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటాడు. ఏం పర్లేదు, కొద్దిసేపు వెయిట్ చేస్తే ఏం కాదు, నేను చెప్తానులే చెర్రీకి అని కొంచెం గట్టిగా చెప్పి భూమికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి తీసుకెళ్తాడు. తప్పక కంగారు పడుతూనే వెళ్ళింది. మామ్, నీకు చెప్పాను కదా భూమి అని, ఈ అమ్మాయే అని ధీరజ్ వాళ్ళమ్మ ఇందుకి చూపిస్తాడు. నమస్కారం ఆంటీ అంటుంది భూమి. హలో అమ్మా, డాడీ నీకు తెలుసు కదా భూమి, ఆ రోజు చూసావు అని చిన్న స్మైల్ ఇచ్చి ఊరుకుంది. కానీ ధీరజ్ వాళ్ళ నాన్నని చూస్తే నచ్చలేదు. ఎందుకంటే ఆకాష్ గురించి పార్టీలో అలా అనటం నచ్చలేదు. అందుకే హలో కూడా చెప్పకుండా సైలెంట్గా కూర్చుంది భూమి. భూమి, నిన్ను చూస్తే ఎక్కడో చూసినట్టుంది, బాగా తెలిసిందనిలా కనిపిస్తున్నావు, మీదే ఊరమ్మా? కృష్ణాపురం ఆంటీ. ఏంటి కృష్ణాపురమా? అవునాంటీ, మీకు తెలుసా? తెలుసు, మా అమ్మ వాళ్ళది అదే ఊరు భూమి. హో అవునా, ఇంతకీ మీ నాన్న పేరేంటి అని భూమి వాళ్ళ ఫ్యామిలీ గురించి అడిగితే భూమి చెప్తుంది. అంతా విని, మీ తాతయ్య నాకు పెద్దనాన్న అవుతాడు, మీ నాన్న నాకు అన్నయ్య అవుతాడు, చాలా ఏళ్ల నుండి వెళ్ళలేదురా మేము, నా పెళ్లి తర్వాత ఎప్పుడో ఒకసారి వెళ్ళాను అంతే, అందరూ ఇక్కడే సెటిల్ అవ్వటం వల్ల నేనిక ఆ ఊరే వెళ్ళలేదు, అందుకే నేను నీకు తెలీదమ్మా. హో అవునా ఆంటీ, నాకంతా తెలీదు, బట్ తాతయ్య చెప్తుండేవాడు అప్పుడప్పుడు, తాతయ్యకి చెప్తే హ్యాపీగా ఫీల్ అవుతాడు అంటుంది. అవునరా, ఒకసారి ఫోన్ చేసివ్వు. అలాగే ఆంటీ అని వాళ్ళ తాతయ్యకి కాల్ చేసి మాట్లాడిస్తుంది. ధీరజ్ వాళ్ళ అమ్మ కూడా హ్యాపీగా మాట్లాడుతుంది. మామ్, అలా అయితే నువ్వు అత్త అవుతావు కదా భూమికి అంటాడు ధీరజ్. అవును ధీరజ్, తనకు కూడా రిలేటివ్స్ ఉన్నారు, అందులోనూ చాలా దగ్గర చుట్టం. ధీరజ్ వాళ్ళ అమ్మంతా బాగా మాట్లాడేసరికి భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అసలు తను ఎవరితో వచ్చాననే విషయం కూడా మర్చి ఆమెతో మాట్లాడేస్తుంది. ఓ ఏంజెల్, ఇంకా ఆంటీ అని పిలుస్తావేంటి, అత్త అని పిలు అంటాడు ధీరజ్. అవును భూమి, అత్త అని పిలు అంటుంది ఇందు. ఓకే అత్త, ఇంతకీ ఎక్కడుంటున్నావు నువ్వు అని ఇందు అడిగేసరికి అప్పుడు గుర్తొస్తుంది ఆకాష్ వాళ్ళు తన కోసం వెయిట్ చేస్తుంటారు అని లేచి నించుంటుంది. ఏమైంది భూమి, సడన్గా లేచావు, కూర్చో. లేదత్తా, మళ్ళీ ఎప్పుడైనా కలుద్దాం, నేను వెళ్ళాలి అని ఫాస్ట్గా ముందుకు తిరిగేసరికి కాలు స్లిప్ అవుతుంది. హే ఏంజెల్, కేర్ఫుల్ అని భూమిని పడిపోకుండా పట్టుకుంటాడు. Thanks Dheeraj గారు అని నేను వెళ్తున్నా అని వెనక్కి తిరిగి చూసేసరికి తన వైపే కోపంగా చూస్తూ నిలబడ్డ ఆకాష్ కనిపించేసరికి భూమికి వణుకు పుట్టింది. ఎందుకంటే ఆకాష్ అంత కోపంగా ఉన్నాడు. కళ్ళు మొత్తం ఎర్రటి చారలతో నిండి కోపం వల్ల దవడ కండరాలు బయటికి కనిపిస్తున్నాయి. ఆకాష్ గారు అని వణికే గొంతుతో చిన్నగా ఒక్కో పదం పలుకుతూ పిలుస్తుంది. పక్కనే ఉన్న గ్లాస్ టేబుల్ బల్లున పగిలేసరికి భయంతో గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. కళ్ళు తెరిచి చూస్తే కోపంగా బయటికి వెళ్ళిపోతున్నాడు ఆకాష్. ఆకాష్ వెనకే భూమి కూడా పరిగెడుతూ వెళ్తుంది. ధీరజ్ చెప్పేది కూడా పట్టించుకోకుండా ఆకాష్ దగ్గరికి వెళ్ళేసరికి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. భూమి అక్కడే ఏడుస్తూ నిలబడిపోయింది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.